సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మండలం చిన్నరావిపాడు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు అందిస్తూ వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గొట్టిపాటి రాఘవరావు, వర్కింగ్ ప్రెసిడెంట్ కూనంనేని లోకేష్, గాలి వెంకట సుబ్బయ్య, గాలి వెంకట సుబ్రహ్మణ్యం, మండల సెక్రటరీ ఇస్తార్ల ఏడుకొండలు, దాసరి సుబ్బారావు, వెన్నుపూస రాజశేఖర్ రెడ్డి, బ్రహ్మాజీ, బొడ్డు రామారావు, నగేష్, మల్లి, బాబు, మార్తా రవి, కడియాల సుబ్బారావు, మన్నం శేషయ్య, కూనంనేని శ్రీనివాసరావు, జుంద్రాజూపల్లి పురుషోత్తం, బాలరాజు మరియు మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.